హలో నమస్తే, welcome to HM flavours. ఈరోజు ఒక కొత్త పచ్చడి, హెల్తీ పచ్చడి చేసి చూపిస్తున్నానండి. ఇప్పటి వరకు ఎవరు చూపించని విధంగా చేసి చూపిస్తున్నానండి. దీనికోసం ఒక బాండీ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఒక 10 పచ్చిమిరపకాయలు వేసుకుని వాటిని మరీ ఎక్కువ వేయించకూడదండి, 2 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. తర్వాత తీసేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్లో ఈ పచ్చిమిరపకాయలు వేసేసుకుని తర్వాత వెనకాల నలుపు తీసేసిన కొబ్బరి ముక్కలు, పచ్చి కొబ్బరి ముక్కలు అరకప్పు, నానబెట్టి తొక్కదీసిన బాదం పప్పులు పావు కప్పు, 5 వెల్లుల్లి రెబ్బలు తొక్కదీసినవి, పావు టీ స్పూన్ జీలకర్ర, రుచికి తగినంత ఉప్పు, 1/8 టీ స్పూన్ అండి, చాలా తక్కువ మైనర్గా పడుతుంది చింతపండు పేస్ట్ వేసుకోవాలి. కొద్దిగా క్రీమ్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకుని పావు టీ స్పూను షుగర్ వేసుకుని కలుపుకోవాలి. తాలింపు కోసం 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకుని 2 ఎండుమిరపకాయలు ముక్కలుగా తుంచి వేసుకోవాలి. అవి కొంచెం వేగినాక పావు టీ స్పూన్ ఆవాలు వేసుకుని అవి చిటపటమన్నాక పావు టీ స్పూను జీలకర్ర, అర టీ స్పూను మినప్పప్పు వేసుకుని వేయించుకుని 2 రెమ్మలు కరివేపాకు వేసుకుని దోరగా వేయించుకుని తాలింపు పచ్చడిలో వేసుకోవాలి. పచ్చడి రెడీ అయిపోయిందండి. వేడి వేడి పొగలు కక్కే ఇడ్లీతో సర్వ్ చేసుకోండి, అద్భుతంగా ఉంటుంది. ఈ సమ్మర్లో ఎక్కువ ఆయిల్ లేకుండా చేసుకునే చట్నీ, చాలా హెల్తీ చట్నీ, తప్పకుండా ట్రై చేయండి. Please subscribe, follow HM flavours.